Maruti Suzuki Ertiga V D I S H V S engine ఇది. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు మే నెల registration. Total bumper to bumper all original vehicle. Vehicle వచ్చేసి జస్ట్ అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. దాంట్లో అరవై వేల కిలోమీటర్లు మొత్తం సర్వీస్ హిస్టరీ తోటి, ట్రాక్ తోటి అవైలబుల్ ఉంది. కీస్ రెండు ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై వరకు, ఎనభై పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఫ్యామిలీ యూజ్డ్ వెహికల్, ఒక చిన్న అంటే చిన్న ఫాల్ట్ కూడా లేదు. టోటల్ ఒరిజినల్ బండి. బండిని మొత్తం చూపిస్తా. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా ఫోన్ చేస్తారు. Single owner vehicle, R C గీసీ షోరూమ్ track అన్నీ పంపించమంటే అన్నీ పంపిస్తా. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, కీస్ ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఎక్కడ పని లేదు. జీ స్కూల్ పిల్లలని తీసుకుపోవడానికి, వాళ్ళ క్రికెట్ అది మన స్టేడియంకి తీసుకుపోయి తీసుకురావడానికి మాత్రమే వాడుకున్నారు. పెద్ద సొసైటీలో ఉన్న ఇల్లుకి బండి ఇది. బండి ధర వచ్చేసి ఒకటే రేట్ అన్న ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. దీంట్లో ఎటువంటి నెగోషియేషన్ లేదు. ఇది కంప్లీట్ కంప్లీట్ ఫైనల్ ప్రైస్ అన్న. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా మీరు రావచ్చు, లేదా పంపించమంటే కంటైనర్ వేసి పంపిస్తా, లేదంటే డైరెక్ట్ పంపించేస్తా. ఒకసారి బండిని మొత్తం చూపిస్తా, చూసుకోండి. ఇది ఫ్రంట్ షేపు, కీస్ రెండు అవైలబుల్ ఉన్నాయి. గేర్ లాక్ కూడా ఉంది బండికి. భయ్యా ఎక్ బార్ బానెట్ ఉఠా దీజియే. ఒకసారి ఇంజన్ చూపిస్తా, ఇంజన్ కండిషన్. ఒకసారి సైడ్ ప్రొఫైల్ చూపి. ఇదే వాళ్ళ ఇల్లు, సెక్యూరిటీ అని అన్ని. ఇదిగోండి బండి చూడండి, సైడ్ ప్రొఫైల్. ఏ అద్దం కూడా బ్రేక్ లేదు, ఏది లేదు. అన్ని B G series, B G front glass కూడా అదే, ఏది కూడా మారలా. టోటల్ ఒరిజినల్ బండి. బీజీ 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 చూపిస్తా చూడండి. డోర్లు, ఇంటీరియరు, ఇంటీరియర్ చూపిస్తా. ఇంటీరియరు ఎక్కడ కూడా ఐదు పైసల పని లేదు. టైర్లు వెనకాల టైర్లు కొంచెం హల్కా ఉన్నాయి, మిగతా అంతా బ్యాక్ ప్రొఫైల్. మీకు యూట్యూబ్లో దీని ఫుల్ వీడియో వస్తుంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు. యూట్యూబ్లో పెట్టేస్తాను నేను ఫుల్ వీడియో. దాంట్లో ఎవ్రీథింగ్, ప్రతిదీ డిగ్గి మొత్తం ప్రతిదీ ఇవి ఇవి నేను చిన్న చిన్న సింగిల్ సింగిల్ పాయింట్లు కూడా అన్నీ పెడతాను నేను. ఏసీ అన్ని, రూఫ్ అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయన్న. చాలా పర్ఫెక్ట్గా ఉన్న బండి ఇది. ఎయిర్ బ్యాగ్ తోటి వస్తుంది బండి, రెండు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. అరవై నాలుగు వేల అరవై నాలుగు వేల చిల్లర సంథింగ్ తిరిగింది, ఐదు వందలు నాలుగు వందల చిల్లర. చూసుకోవచ్చు బండి. ఒకసారి ఇంజన్ చూపిస్తా, ఇంజన్ కండిషన్. ఆ డ్రైవరు ఒక్కసారి ఇంజన్ చూడండి, ఏ రేంజ్లో కండిషన్లో ఉంది ఇంజన్ చూడండి. ఎక్కడ కానీ లీకేజ్ కానీ ఎటువంటిది లేదు. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరేనా డైరెక్ట్గా ఫోన్ చేయండి, పేమెంట్ వేసుకోండి, బండి బుక్ చేసుకొని మీరు వచ్చి తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేదా పంపించమంటే డైరెక్ట్గా పంపిస్తాను. ఎటువంటి నెగోషియేషన్ లేదు. ఎవరైనా సరే డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి రావచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందన్న. మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పదహారు Ertiga S H V S V D I original బండి. బండి ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఫైనల్ ప్రైస్. Thank you అన్న, thank you so much.